Hello foodies, welcome to Thanuja foods. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఫుడ్ వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. అదేనండి వెజ్ ఫ్రైడ్ రైస్. స్ట్రీట్ స్టైల్లో లాగానే ఇంట్లో కూడా చాలా ఈజీగా ఈ వెజ్ ఫ్రైడ్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా నేను ఒక 2 కప్స్ వరకు రైస్ని అయితే ఇలా బాయిల్ చేసి పెట్టుకున్నాను. అలాగే వెజిటేబుల్స్లో క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, క్యాలీఫ్లవర్, ఇంకా పచ్చి బఠానీ, అల్లం, వెల్లుల్లి, కరివేపాకు వీటన్నిటిని కూడా తీసుకున్న తర్వాత స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని మనము మనకి ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి వేసుకొని మనము పచ్చివాసన అంతా పోయేలాగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం అల్లం వెల్లుల్లిలోని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవడం వల్ల మనకి రైస్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇంకా మనం వెజిటేబుల్స్ అన్నిటిని కూడా ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్, ఇంకా మనము ఏ ఏ వెజిటేబుల్స్ని తీసుకున్నామో వాటన్నిటిని కూడా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. కానీ నేనైతే క్యాలీఫ్లవర్ని, పచ్చి బఠానీలని, కొద్దిగా కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మీకు అందుబాటులో ఏ వెజిటేబుల్స్ ఉంటే వాటిని వేసుకొని ఈ ఫ్రైడ్ రైస్ని అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనము ఈ విధంగా ఆయిల్లోనే ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ను వేయడం వల్ల మనకి వెజిటేబుల్స్ అన్నీ కూడా తొందరగా కుక్ అవుతాయి. ఇలా అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనము మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు ఈ వెజిటేబుల్స్ అన్నిటిని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వెజిటేబుల్స్ అన్నీ కూడా మనము ఒకసారి బాగా కలుపుకొని 1 స్పూన్ వరకు సోయా సాస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా సోయా సాస్ని కూడా యాడ్ చేసుకుని ఈ సోయా సాస్ అనేది మనకి వెజిటేబుల్స్ అన్నిటికి కూడా బాగా పట్టేలాగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ అంతటిని కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనము ఒక 2 లేదా 1.5 స్పూన్ వరకు పెప్పర్ని కూడా యాడ్ చేసుకొని దీన్ని అంతటిని కూడా బాగా టాస్ చేసుకోవాలి. మనము స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఫ్రైడ్ రైస్ని అయితే చేసుకోవాలి. అప్పుడైతేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా దీన్ని అంతటిని కూడా మనం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా ఈజీగా ఇంట్లోనే రెడీ అయిపోయింది మన street style veg fried rice. Video నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.